గారికి ఆ అప్లికేషన్.
విజయనగరం జిల్లా భోగాపురం మండలం చెరుకుపల్లి గ్రామానికి చెందిన 12 మంది లబ్ధిదారులకు 2019వ సంవత్సరంలో అప్పటి టీడీపీ ప్రభుత్వం చెరుకుపల్లి సర్వే నంబర్ 1-1లో హౌస్ సైట్స్ పట్టాలు అప్పటి భోగాపురం మండల తహసీల్దార్ మంజూరు చేసి స్థలం చూపించారు. స్థలం చూపించినారు తప్ప లబ్ధిదారులకు స్థలం హ్యాండ్ ఓవర్ చేయలేదు. ఈ విషయంపై భోగాపురం మండల తహసీల్దార్కి, విజయనగరం ఆర్టీఓకి, జిల్లా కలెక్టర్కు న్యాయం చేయమని పలుమార్లు ఫిర్యాదు చేసినా సరే న్యాయం జరగటం లేదని లబ్ధిదారులు ఏపీ హైకోర్టును న్యాయం కోసం ఆశ్రయించారు. గౌరవ హైకోర్టు వారు 2023 సంవత్సరంలో లబ్ధిదారులకు అనుకూలంగా ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. హైకోర్టు ఉత్తర్వులను అమలుపరచడంలో తీవ్ర జాప్యం చేస్తున్న భోగాపురం మండల తహసీల్దార్పై ఈ రోజు విజయనగరం జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్సేరు యాదవన్ ఐఏఎస్ కు లబ్ధిదారులు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు మాట్లాడుతూ మాకు జరుగుతున్న అన్యాయంపై రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు దృష్టికి కూడా తీసుకువెళతామని పేర్కొన్నారు. Why Ram Chaitanya advocate మాట్లాడుతూ లబ్ధిదారుల పక్షాన వారికి న్యాయం జరిగే వరకు న్యాయ పోరాటం చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో లబ్ధిదారులు రిక్కాదేవి, గోకా సీతాదేవి, సిహెచ్ తులసి, రిక్కా పైడమ్మ తదితరులు పాల్గొన్నారు.
గ్రామం నుంచి వచ్చాము. మాకు 2019లో పట్టాలు ఇచ్చారు. 1 1 నెంబర్ సర్వే నెంబర్ చూపించారు. ఇగో స్థలాలు మీకు ఇస్తామని హ్యాండ్ ఓవర్ చేశారు. కానీ మాకైతే స్థలాలు ఇవ్వలేదు. అక్కడ మేము ఎంఆర్ఓ దగ్గరికి, విఆర్ఓ దగ్గరికి, అందరి దగ్గరికి వెళ్ళాము. అక్కడ కాగితాలు తీసుకున్నారు. ఇదిగమ్మ అదిగమ్మ అన్నారు, ఇది అది అన్నారు. లాస్ట్కి ఏంటి లేదు. హైకోర్టుకి వెళ్ళాము. అక్కడ న్యాయం జరుగుతుందమ్మా, మీకు పర్వాలేదు వెళ్ళండి అనేసి అన్నారు. ఆ తర్వాత ఎస్ఐలు, ఎస్ఐ గారు, ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు వచ్చారు. అక్కడ స్థలము చూపించారు. చూపించిన తర్వాత మళ్ళీ.